ఉత్తిష్టత గణపతి మహాసన్నిధౌ గోశాల ప్రాకరణే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మృతో జ్యేష్ఠమాసే కృష్ణపక్షే సప్తమ్యాం పూర్వాభాద్రా నక్షత్రే శుభలగ్నే శుభయోగే శుభకరణే నిష్ఠాయాం శుభదో శ్రీమాన్ శ్రీమతః.
జ్యేష్ఠమాసే కృష్ణపక్షే సప్తమ్యాం సో
భారద్వాజ గోత్ర సూర్యనారాయణ సూర్యనారాయణ శర్మ
తమరు పూర్తి పేరు సూర్యనారాయణ నామధేయ ధర్మ చెప్పుకోండి మీరు.
కుమార్
భారద్వాజగోత్ర సూర్యనారాయణ శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ ఉపార్థవృక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ అస్మాకం సహకుటుంబానాం సపుత్రాణాం సపుత్రికాణాం సజామాతానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం నమస్కారం చేసుకోండి.
ధర్మపత్ని సమేతస్య ప్రీత్యర్థం అభయ ఆయు ఆరోగ్య చతుర్
ఓం జన్మరాశివసాన్నామరాశివసాతు జన్మ నక్షత్రవసాన్నామ నక్షత్రవసాతు జన్మాంసానామాంసాతు దష్టగ్రవస దంగగ్రవస భావగ్రవసాతు దాధారక్షత్రవాసనా సర్వతో భద్రచక్ర దశ బలవసాతు సాంగాధిక సాముదాయిక వైనాశకర్మ నక్షత్ర తత్తత్కాల చక్రవసాతు త్రివిధగోచరే భేదాష్టవర్గదేహ జీవాది బలైర్యామల ప్రోక్త మార్గేణ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే ఏ ఏ గ్రహాః అరిష్టస్థానే స్థాః శుభేకాస్థలావత్యర్థం స్తైస్తైః క్రియమాణ కరిష్యమాణ ఆగామే సౌచూత్య పరిహారార్థం ఆబద్ధేతు భూతదృక్ష్య ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రివృత్త్యర్థం సూర్యాది నవ చెప్పండి.
జన్మ నక్షత్ర అరిష్టస్థాన శుభ ఏకాదస్థాన
సూర్యాది నవగ్రహ దేవత ఉద్దిశ్య సూర్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం మమ జన్మాభ్య జన్మ ప్రభృతి ఏతతు క్షణపర్యంతం మధ్యే వర్తనకాలే బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్తు స్వప్న సుషుప్తి అవస్థాసు మనోవాక్యాయ కర్మభిః జ్ఞాన అజ్ఞాన కృత సమస్త పాపక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మతు వంశానాం సర్వేషాం పితॄణాం నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర వసాతు మమ నామ నక్షత్ర వసాతు మమ జన్మలగ్న వసాతు.
జన్మ నక్షత్ర వసాతు మమ నామ నక్షత్ర వసాతు మమ జన్మలగ్న వసాతు.